తొట్టంబేడు మండలం బోనుపల్లి దళితవాడకు చెందిన మస్తాన్ ఆటోను భూ వివాదంలో బంధువులు ధ్వంసం చేశారని ఆరోపించారు. ఈ సందర్భంగా తొట్టంబేడు పోలీస్ స్టేషన్ వద్ద బాధితురాలు మాట్లాడుతూ బోనుపల్లి గ్రామానికి చెందిన మస్తాన్, అమరావతి దంపతులకు సంబంధించిన భూమి గత కొన్ని సంవత్సరాలుగా కోర్టులో కేసు జరిగి తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందని, ఈ నేపథ్యంలో పొలం వద్దకు వెళ్లగా తమ బంధువులు తమపై దాడి చేశారని తెలిపారు. వ్యక్తిగత పనుల నిమిత్తం తమ ఆడబిడ్డ ఆటోను ఇంటికి తెచ్చుకోవడం జరిగిందని, దాన్ని కూడా ధ్వంసం చేశారని ఆమె ఆరోపించారు. తమకు రక్షణ కల్పించి న్యాయం చేయాలని బాధితులు పోలీసులను కోరుతున్నారు.
మాకు పొలం దగ్గర గొడవలు ఉండటంతో రాగయ్య కొడుకులు ఉదయి, లక్ష్మీపతి అనే వాళ్ళకి గొడవలు ఉన్నాయి సార్. మాకు వాళ్ళకి పొలం దగ్గర కోర్టుకి వెళ్తే పొలం విషయమై ఆర్డర్ అయింది సార్. మాకు అయ్యేసరికి వాళ్ళు గొడవ చేసి మేము ఇంటికి వచ్చేసిన తర్వాత మా తమ్ముడు భార్య వాళ్ళది ఆటో ఉంటే మా తమ్ముడు వాళ్ళది ఆ ఆటో మీద దౌర్జన్యం చేసి మా ఆయన మీద దౌర్జన్యం చేసి ఆటో అంతా పగలగొట్టేసినారు సార్. కత్తులు రాడ్లు ఎత్తుకొని వచ్చి రాగయ్య, లక్ష్మీపతి, ఉదయ్ కుమార్ సార్ అర్ధమాల వాళ్ళు ఇంటి వాళ్ళు నాకు మామ అవుతారు సార్, ఆయన చిన్న మామ. ఏం చేయండి సార్ మాకు ఎక్కడ.
ఎక్కడ చూపించుకొని ఇది లేక దీంట్లో పంచాయతీ పెడుతున్నాం సార్. మీరే న్యాయం చేయాలి నాకు.